పెళ్ళైపోయి పిల్లలు సంసారం అంటూ ఇంట్లోనే ఉండడం అలవాటైన చాలా మంది ఆడవాళ్ళ మనసుల్లో కూడా ఎక్కడో ఒక మూల మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంటే బాగుంటది అనే కోరిక ఉంటుంది. పోనీ బయటకు వెళ్ళి ఏదైనా జాబ్ చేద్దామా అంటే ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుందేమో అనే డౌట్ రేజ్ అవుతుంది. ఇంట్లో ప్రతి చిన్న విషయాన్ని దగ్గరుండి చూసుకుంటాం, ఫ్యామిలీకి ఫ్రెష్గా వంట చేసి పెడతాం, ఇంకా ఫ్యామిలీ హెల్త్ అంతా మనమే చూసుకోవాలి. ఫ్యామిలీ హెల్దీగా ఉండడం అన్నిటికంటే ఇంపార్టెంట్ కదండి మరి. ఇంకా పిల్లల చదువులు చూసుకుంటాం. ఇవన్నిటికీ మునుపట్ల టైం ఇవ్వగలమా అన్న డౌట్ స్టార్ట్ అవుతుంది. ఇలా మనలో మనమే సతమతమయ్యే ఆడవాళ్ళకి యూట్యూబ్ ఒక మ్యాజిక్ లాగా కనిపిస్తుంది. యూట్యూబ్లో మేము ఇంత సంపాదించాము, అంత సంపాదిస్తున్నాము అని చాలామంది పెట్టే వీడియోస్ బాగా అట్రాక్ట్ చేస్తాయి. సరే చూద్దాము అని చెప్పి దేవుడి దయ వల్ల ఏదైనా మనకంటూ ఒక ఐడెంటిటీ వస్తుందేమో అని ఆశతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం. కానీ యూట్యూబ్లో మనీ సంపాదించడం అస్సలు ఈజీ కాదండి. ముఖ్యంగా ఒక నాలుగైదు నెలల తర్వాత మనకే అనిపిస్తుంది, ఈ స్ట్రెస్ భరించలేక ఇంత కష్టపడ్డా అసలు మనకి సక్సెస్ వస్తుందా, లేకపోతే ఇదంతా బూడిదలో పోసిన పన్నీరేనా అన్న డౌట్ వస్తుంది. ఈ ఫ్రస్ట్రేషన్లో జాబే బెటర్ ఏమో, కనీసం నెలాఖరున ఎంతో కొంత జీతం అయితే వస్తుంది కదా, దీంట్లో అసలు ఎంతకాలం కష్టపడాలో తెలియదు, కష్టపడ్డా రిజల్ట్ ఉంటుందో లేదో కూడా తెలియదు. సతమతం అవుతూ మన స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఇక ఇవన్నిటి తర్వాత మళ్ళీ మళ్ళీ ఫ్యామిలీ, మళ్ళీ ఫుడ్, హెల్త్ ఇవన్నీ గుర్తొస్తాయి. నోరు మూసుకొని మళ్ళీ వీడియో చేసి మళ్ళీ అప్లోడ్ చేసి దేవుడు ఏదో రోజు సక్సెస్ ఇస్తాడు అనే నమ్మకంతో వెయిట్ చేసే నాలాంటి చాలామంది ఆడవాళ్ళకి ఆల్ the best.